అనంతపురం నగరంలోని స్థానిక జిల్లా పరిషత్ సర్కిల్లో ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఆంధ్రప్రదేశ్ మాల కార్పొరేషన్ డైరెక్టర్ కొంకరి కమలమ్మ నివాళులర్పించారు. తర్వాత మేవా మరియు మాల మహానాడు వారు ఏర్పాటు చేసిన కేక్ను కట్ చేసి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. మాల మహానాడు డైరెక్టర్ కమలమ్మ మాట్లాడుతూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన కూటమి ప్రభుత్వానికి మరియు సీఎం చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, ప్రతి ఒక్క కూటమి పార్టీ వారికి నా ధన్యవాదములు. నా మీద భరోసా ఉంచి ఈ పదవి రావడానికి ముఖ్యులైన జెసి కుటుంబానికి మరియు తాడిపత్రి ఎమ్మెల్యే జేసీ అస్మిత్ రెడ్డి గారికి నా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అంతేకాకుండా ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా కృతజ్ఞతలు. ఎస్సీ కార్పొరేషన్లో ఎంతో మంది ఉన్నా నాకు ఈ పదవి దక్కడం ఎంతో సంతోషంగా ఉంది. ఈ పదవి ఒక బాధ్యతగా స్వీకరించి ఎస్సీలో ఉన్న మాలలకు తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం ప్రతి ఒక్క విషయంలో న్యాయం చేస్తానని మాట ఇస్తున్నాను. అంతేకాకుండా అంతరించిపోతున్న ఉరుముల కళ మీద బతికే వారికి అన్ని విధాలా తోడుంటాడు అని తెలిపారు.
మాలలం మే మాలలం మహామల్లాయోధులం, ఈ దేశమూలావాసులం, నాగరికత నాందులం. అరే మాలలం మే మాలలం మహామల్లాయోధులం, ఈ దేశమూలావాసులం, నాగరికత నాందులం. ఉద్యమాల బిడ్డలం, అస్తమించని పొత్తులం. ఉద్యమాల బిడ్డలం, అస్తమించని పొత్తులం. సకల జనుల హితము కోరి సంపదను సృష్టించినోలం. మాలలం మే మాలలం మహామల్లాయోధులం, ఈ దేశమూలావాసులం, నాగరికత నాందులం. నాగజాతి బిడ్డలం, రాజ్యమేలిన రాజులం, మౌర్య వంశ వీరులం, మారు వీరాయోధులం, నాగజాతి బిడ్డలం, నడు రాజ్యమేలిన రాజు.
ఆ తాడిపత్రి నియోజకవర్గ ప్రజలకు, అలాగే అనంతపురం జిల్లా ఉమ్మడి జిల్లా నియోజకవర్గ ప్రజలకు, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, మినిస్టర్లకు అందరికీ నా కృతజ్ఞత వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మాల కార్పొరేషన్ ఎస్సీ మాల కార్పొరేషన్ డైరెక్టర్ గా నన్ను కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ అన్న, పవన్ కళ్యాణ్ అన్న, అలాగే నా తండ్రి సమానులు జేసీ ప్రభాకర్ రెడ్డి గారు, అలాగే మా ఎమ్మెల్యే నియోజకవర్గ తాడిపత్రి ఎమ్మెల్యే అస్మిత్ రెడ్డి గారికి నేను ఈ విషయంలో నిజంగా అంటే కృతజ్ఞతలనై ఉంటానన్నా. ఎందుకు అంటే ఎస్సీ కులాన్ని ఎప్పుడూ ఎక్కడా తక్కువ చేయకుండా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు ఒక మహిళగా ఎస్సీ కార్పొరేషన్ లో పదహైదు మంది డైరెక్టర్లు ఉంటే నాకు ఇంకొక ఆవిడకు అవకాశం కల్పించారన్న. మేం కష్టపడింది చంద్రబాబు నాయుడు సార్కి మా ఎమ్మెల్యే గారు, మా ప్రభాకర్ రెడ్డి గారు తెలియజేయడం వలన ఈ రోజు ఈ పొజిషన్ లో మమ్మల్ని పెట్టారు. ఈ క్రెడిట్ అంతా మా అస్మిత్ అన్నకి అని తెలియజేసుకుంటాను నేను. ముఖ్యంగా అన్న, ఇక్కడికి వచ్చిన నన్ను సన్మానం చేయాలని జిల్లాకు హెడ్ క్వార్టర్ కు పిలిపించిన మేవా వాళ్ళకి, అలాగే ముఖ్యంగా అన్న ఉరుముల కళాకారులున్న అంతరించిపోతున్న కళను అంతరించిపోతున్న కళను ఇంకా ఎడ్యుకేటెడ్ అనేది, ఉద్యోగాలు అనేది పక్కన పెట్టి ఈ రోజు ఇంకా నా నా కులానికి నేను సహాయం చేసుకోవాలని, నా కుల వృత్తిని ఎక్కడ మర్చిపోకూడదు అని చెప్పి వాళ్ళు పడుతున్న ఇబ్బంది అయితేనేమి, బాధ అయితేనేమి, వాళ్ళు చదువుకున్న వాళ్ళ పిల్లలు చదువుకున్నారు, వాళ్ళు చదువులేకపోయినా కూడా తర్వాత వాళ్ళ పిల్లల్ని కూడా ఇదే వృత్తిలోనే తీసుకుంటున్నారు అంటే ఒక పక్క గర్వంగా ఉన్నా కూడా ఇంకొక పక్క కించెత్తు బాధ ఉందన్న. ఎందుకంటే ఇప్పుడు ఎస్సీ కులం అంటానే మనకు ఉద్యోగాలు ముందుంటాయి, ప్రతి రిజర్వేషన్ మనకు ఉంటుంది. అది మనకు పాత రాజ్యాంగ నిర్మాత మన అంబేద్కర్ గారు మనకి ఇచ్చిన వరం అది. ఈ రోజు నాకు వాళ్ళు ఒక లెటర్ ఇవ్వడం జరిగింది. ఈ లెటర్ ను ఖచ్చితంగా ఆ నియోజకవర్గ ఎమ్మెల్యేను ఎమ్మెల్యేను కలిసి ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే విధంగా ప్రయత్నం చేస్తానని నిజంగా ఈ విషయంలో మీ అందరికీ హామీ ఇస్తున్నాను. అలాగే ఈ రోజు ఇంతటి ఆ కార్యం జరగడానికి మా municipal chairman, Tadipatri municipal chairman JC Prabhakar Reddy గారికి, అలాగే మా అస్మిత్ రెడ్డి గారికి, ఎమ్మెల్యే గారికి నిజంగా వాళ్ళకి ఎప్పుడూ రుణపడి ఉంటానున్నా. ఎప్పటికీ నేను జేసీ ఫ్యామిలీకి రుణపడే ఉంటాను. అనంతపురం జిల్లాలో తాడిపత్రి అనేది వన్ ఆఫ్ the ఒక లెజెండ్ లాగా ఉంది మా ఊరు. అలాగే ఆ నియోజకవర్గం నుంచి వచ్చిన మహిళను కాబట్టి, ముఖ్యంగా మాల కులంలో పుట్టిన మహిళను కాబట్టి నా వంతు ప్రయత్నం నేను ఎప్పుడూ చేస్తూనే ఉంటానన్నా. అలాగే ఖచ్చితంగా ఈ విషయాన్ని, ఉరుముల కళాకారుల గురించి ఈ విషయాన్ని ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడానికి, వాళ్ళకు ఫింక్షన్, మాకు డప్పు కళాకారులతో సంబంధం లేకుండా ఉరుముల కళాకారులకు సపరేట్ గా ఫింక్షన్ రావాలనేది వాళ్ళ కోరిక. కాబట్టి నైన్టీ నైన్ పర్సెంట్ ఖచ్చితంగా సీఎం గారికి తెలియజే తెలియజేసే విధంగా మీ ఎమ్మెల్యే గారిని, మినిస్టర్ గారిని కలిసి నేను ఈ నిర్ణయం తీసుకుంటాను. మరి ఒక్కసారి ఇంతటి అవకాశాన్ని కల్పించిన జేసీ ప్రభాకర్ రెడ్డి గారికి, అస్మిత్ రెడ్డి గారికి మరి ఒక్కసారి కృతజ్ఞతలు. అలాగే ఈ రోజు జిల్లాలో ఇంత ఇంత నాకు గౌరవం దక్కడానికి మన మేవా సురేష్ గారికి, అలాగే మా సీనన్న గారికి, మా ఓబులేసన్న గారికి, మిగతా మాల మహానాడు ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా నాకు ఇచ్చిన ఈ డైరెక్టర్ పదవిని మాల కార్పొరేషన్ కి అర్హులైన ప్రతి ఒక్కరికి అందే అందజేసే విధంగా ninety nine nine point nine hundred percent నేను కృషి చేస్తానన్న. అందరికీ thank you, thank you very much అన్న అందరికీ.
One second.